నిన్న మోటకొండూరు హెడ్ క్వార్టర్లో బీఆర్ఎస్ పార్టీ సమావేశంలో మాట్లాడుతూ మాట్లాడుతూ మహేందర్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. తేరాల ల్యాండ్ ఇష్యూలో స్థానిక శాసనసభ్యులు పిఏ ఇన్వాల్వ్మెంట్ అయ్యారు, కబ్జాలు చేస్తున్నారని చెప్పి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది.
మీ మండలంలో తేరాలలో కూడా ఆయన పిఏ కబ్జా చేద్దామని చూ
వ్యాఖ్యానిస్తూ వ్యాఖ్యానిస్తూ తన దగ్గరికి ఆ ల్యాండ్ ఇష్యూ తీసుకెళ్ళింది ఎవరనే పేర్లు కూడా అక్కడ కుండ బద్దలు కొట్టారు.
మన నర్సింగ్ యాదవ్, తర్వాత చామాపూర్ చంద్రారెడ్డి గారికి తెలుసు.
అసలు మహేందర్ రెడ్డిని ఎవరు డైవర్ట్ చేశారు? దీనిపైన ఎవరైతే కొనుగోలుదారు ఉన్నారో సామ ప్రతాప్ రెడ్డి గారు మన టాప్ నైన్ స్టూడియోకి వచ్చారు. అసలు నిజమేందో తనే చెప్తారు.
ప్రస్తుత శాసనసభ్యులు వాళ్ళ పిఏ గారి ఇన్వాల్వ్మెంట్ ఉందని తప్పుడు సమాచారంతో తప్పు తప్పుగా మాట్లాడుతున్నారని నేను ఈ స్టూడియో దగ్గరికి రావడం జరిగింది.
మహేందర్ రెడ్డిని డైవర్ట్ చేసి ఆ వ్యాఖ్యలు చేపేయాల్సిన అవసరం వాళ్ళకేముంది? వాళ్ళు ఆ ల్యాండ్ ఇష్యూలో ఇన్వాల్వ్ అయ్యారా? అసలు ల్యాండ్ ఇష్యూలో మహేందర్ రెడ్డి ప్రత్యేకంగా పేర్లు వాడి సందర్భం ఏమై ఉండొచ్చు? అసలు మనకు వచ్చిన దాన్ని ఒకసారి చూసినట్టయితే ప్రధానంగా ఏదైతే మోటకొండూరు మండలం ఉందో, మోటకొండూరు మండల్ Terala revenue village, Terala revenue village మూడు వందల తొంభై సర్వే నెంబర్లో ఉపేందర్ చారి అనే ఒక వ్యక్తి పట్టేదారు దగ్గర నుంచి వెళ్ళి సామ ప్రతాప్ రెడ్డి అని ఇతను తీసుకోవడం జరిగింది. ఆరు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు, ఆరు ఎకరాల చిన్న థర్టీ సెవెన్ థర్టీ నైన్ ఉంది మేబీ. ఆరు ఎకరాల చిల్లర భూమి ఏదైతే ఆరు ఎకరాల ముప్పై గుంటల చిల్లర ఉంది ఆ భూమి ఆరు వందల మూడు వందల తొంభై survey number Terala revenue village. ఏమైందంటే ఉపేందర్ చారి అనే పట్టేదారు నుంచి వెళ్ళి సామ ప్రతాప్ రెడ్డి అంటే ఆయన తీసుకోవడం జరిగింది. అసలు ఇది ఇష్యూ. ఇది ఎప్పుడు తీసుకున్నారు? రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ మంత్లో పది తారీఖు పన్నెండు తారీఖు ఉంది. పూర్తి డీటెయిల్స్ మన దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి, పక్కా డాక్యుమెంటేషన్ ఉంది ఉంది కాబట్టి జెన్యున్ కాబట్టి మన టాప్ నైన్ స్టూడియో దీన్ని పబ్లిక్ తెలియపరచాలి కాబట్టి తెలియపరుస్తా ఉన్నాం. Two thousand twenty one October పదో తారీఖు ఉపేందర్ చారి సామ ప్రతాప్ రెడ్డికి సేల్ అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఆ సమయంలో కొన్ని డబ్బులు కట్టారు. కొందరు ఆ భూమిలో ఏదైతే మూడు వందల తర తొంభై సర్వే నెంబర్లో ఆర్ఎస్ఆర్ ఏదైతే రెవెన్యూ రికార్డులో ఆర్ఎస్ఆర్ అనేది ఏదైతే ఉంటుందో అది సరిలేక అదనంగా భూమి ఉండడం ద్వారా ఈ సర్వే నెంబర్లో స్లాట్ బుక్ కావడం లేదు. దీంతో ఎందుకు బుక్ కావడం లేదని చెప్పేసి ఎవరైతే కొనుగోలుదారు ఉన్నారో ఇక్కడ సామ ప్రతాప్ రెడ్డి తన ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అర్జీ పెట్టుకోవడం జరిగింది. నేను పలానా నెంబర్లో స్లాట్ బుక్ చేస్తే కావట్లేదు, ఏమి కారణం అని చెప్పేసి ఎంఆర్ఓకి అర్జీ పెట్టుకుంటే ఆ సమయంలో ఎంఆర్ఓ గారి నుంచి ఏమొచ్చిందంటే తన అర్జీ పెట్టుకుంటే ఏం చెప్పారంటే మూడు వందల తొంభై సర్వే నెంబర్ తేరాల రెవెన్యూ విలేజ్లో పద్దెనిమిది ఎకరాల ముప్పై ఏడు గుంటల భూమి ఉండాల్సి ఉంటే ఇరవై ఎకరాల పదిహేను గుంటల భూమి చూపిస్తా ఉంది. అదనంగా ఒక ఎకరా పద్దెనిమిది గుంటల భూమి ఉంది కాబట్టి ఇటు సర్వే నెంబర్ల పైన స్లాట్ బుక్ కావడం లేదని చెప్తాము. ఇది అసలు విషయం. దీనిపైన ఎవరైతే కొనుగోలుదారు ఉన్నారో సామ ప్రతాప్ రెడ్డి గారు మన టాప్ నైన్ స్టూడియోకి వచ్చారు. అసలు నిజమేందో తనే చెప్తారు. రాండి సార్.
అందరికీ నమస్కారం. ఈ తేరాల ల్యాండ్ విషయంలో మాజీ శాసనసభ్యులు మహేందర్ రెడ్డి గారు వాళ్ళ వారి యొక్క కార్యకర్తలను ఎవరు వీర్ల ఐలే అమ్మ ప్రస్తుత శాసనసభ్యులు వాళ్ళ పిఏ గారి ఇన్వాల్వ్మెంట్ ఉందని తప్పుడు సమాచారంతో తప్పు తప్పుగా మాట్లాడుతున్నారని నేను ఈ స్టూడియో దగ్గరికి రావడం జరిగింది. ఇది వాస్తవ పరిస్థితులు ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటిలో నర్సింగ్ యాదవ్, చా చంద్రారెడ్డి, కృష్ణారెడ్డి ముగ్గురు కలిసి నాకు భూమి ఇప్పించారు. ఎవరి దగ్గర అంటే ఉపేంద్రచారి, నాగార్జునపు ఉపేంద్రచారి దగ్గర నాకు అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేయించారు. చేయించిన తర్వాత పొజిషన్లో నేనే ఉన్నాను. అప్పటి నుంచి నేనే దున్నుతున్నాము, అప్పటి నుంచి పొజిషన్లో నేనే ఉన్నా. అయితే తీరా రిజిస్ట్రేషన్ టైంకి వెళ్తే అక్కడ స్లాట్ బుక్ కాలేదు. ఎందుకు కాలేదని నేను ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి సర్టిఫికెట్ తీసుకుంటే అందులో ఆర్ఎస్ఆర్ వెరిఫికేషన్ ఉంది, ఉన్న భూముల కంటే ఎక్కువ ఉన్నాయి అక్కడ పట్టాలు, అందుకనే అది రిజిస్ట్రేషన్ ఆ సర్వే నంబర్ బ్యాండ్ చేయడం జరిగింది అని చెప్పితే అప్పటి నుంచి పెండింగ్లో ఉంది. తర్వాత అతను రెచ్చగొట్టి, వాళ్ళు టీఆర్ఎస్ లీడర్లే రెచ్చగొట్టి ఆ చారితోటి నాకు లీగల్ నోటీస్ పంపించారు. దాని మీద నేను కోర్టుకు వెళ్ళాను. కోర్టు కూడా నా ఫేవర్లో జడ్జిమెంట్ ఇచ్చింది. మిగతా డబ్బులు తీసుకొని రిజిస్ట్రేషన్ చేయగలరు, లేదా ఆయనకు డబ్బులు వాపస్ ఇవ్వాలి ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్తో అని చెప్పి కోర్టు చెప్పింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఏ రాజకీయ నాయకుడిని కానీ ఏ రాజకీయ వేత్త దగ్గర కానీ నేను వెళ్ళలేదు. నేను పొజిషన్లో ఉన్నా. ఈ మధ్యలోనే వచ్చి డిస్ డిస్టర్బెన్స్ చేస్తుర్రు.
ఉల్టా వాళ్ళ మీద వాళ్ళ పేరు తీసుకొని వాళ్ళని బదలాం చేయడానికి రాజకీయంగా ఇది చేస్తున్నారు. అయ్యా మహేందర్ రెడ్డి గారు, మీరు చాలా సీనియర్ శాసనసభ్యులు, తర్వాత రాజకీయవేత్త. ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని మీకు సబ్మిట్ చేస్తాను. మీకు ఏది న్యాయం చేస్తానంటే చేయండి. మీరు వాళ్ళ మాటలు విని ఇతరుల మీద బురద జల్లకండి. ఇది రాజకీయం ఉంది కాదు. నేను ఒరిజినల్గా డబ్బులు ఇచ్చి కొన్నది. ఎవరు ఇన్వాల్వ్మెంట్ కానీ ఎవరు కబ్జాలు కానీ ఎవరు ఏం చేయలేదు. నేనే కబ్జా మీద ఉన్నాను, నేనే ప్రస్తుతం దున్నుకుంటున్నాను. నాకు న్యాయం చేయమని నేను చెప్తున్నాను. ఇతరుల మీద రాజకీయంగా వాళ్ళను ఇచ్చి ఇబ్బంది పెట్టడం మంచిది, సరైన పద్ధతి కాదు.
ఒకసారి జడ్జిమెంట్ కాపీ చూస్తే కోర్టు నుంచి వెళ్ళి
ఒకసారి కావాలంటే జడ్జిమెంట్ కాపీ చూపిస్తాను.
ఇది జడ్జిమెంట్ కాపీ కోర్టుది.
ఆ మధ్యలో మీ టీఆర్ఎస్ లీడరే మా ఊర్లకు రావద్దు నువ్వు అని చెప్పి దౌర్జన్యంగా నన్ను బయటికి పంపించిన రోజులు కూడా ఉన్నాయి. చంద్రారెడ్డి, కృష్ణారెడ్డి, నర్సింగ్ యాదవ్ వీళ్ళు ముగ్గురు నన్ను డబ్బులు డిమాండ్ చేస్తే కూడా ఒక్కొక్కరికి ఐదైదు లక్షలు ఇవ్వమని డిమాండ్ చేస్తే యాభై యాభై వేలు ఇచ్చాను. అక్కడికి సెటిల్మెంట్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ రోజు ఇస్తానంటే కూడా ఇప్పటికి కూడా అదే దౌర్జన్యం చేసి మా ఊరికి ఎట్లా వస్తావరా నువ్వు వేరేనివి అని చెప్పేసి దౌర్జన్యంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఉల్టా రాంగ్ గైడెన్స్ ఇచ్చి మిమ్మల్ని కూడా రాజకీయంగా ఇది చేస్తున్నారు. మీరు వాస్తవాలు ఏందో తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు ఏది న్యాయం చేస్తారో చేయండి. కానీ
ఒకసారి జడ్జిమెంట్ చూసినట్టయితే in the result of the suit is the discrete అని చెప్పి ఏం చెప్పిందంటే, తను ఏదైతే డెబ్బై ఐదు డెబ్బై ఒక లక్ష యాభై వేల ఐదు వందల రూపాయలు కట్టిండో ఆ కట్టాల్సి ఉందో అది కట్టించుకుని రిజిస్ట్రేషన్ చేయమని చెప్పింది. ఎవరికి? పట్టేదారైనా ఉపేంద్రచారికి. లేకుంటే తను కట్టిన ఎనభై ఐదు లక్షల రూపాయలకు ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇచ్చి పంపించమని చెప్పారు. ఇది జడ్జిమెంట్. ఆయనకు జడ్జిమెంట్ లీగల్ గా కోర్టు ద్వారా కూడా తన ఫేవర్గా వచ్చింది.
మహేందర్
అసలు ఆయన రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ వాడుకోవాలనే ఉద్దేశం ఉండుంటే అసలు కోర్టుకే వెళ్ళరు కదా. చెప్పు.
అసలు జడ్జిమెంటే నా ఫేవర్లో వస్తే అతనికి జడ్జిమెంట్ ఉన్నట్టుగా మిమ్మల్ని మిస్గైడ్ చేసి చెప్పారు. మీరు ఒరిజినల్ డాక్ ఈ డాక్యుమెంట్స్ అన్ని మీకు పంపిస్తాను, మీరు వెరిఫై చేయండి. ఎవరి ఫేవర్లో జడ్జిమెంట్ ఉన్నది, ఎవరి ఫేవర్లో ఆర్డర్స్ ఉన్నాయి, ఎవరు కబ్జాల మీద ఉన్నారు, మీరు వెరిఫై చేసి మీరు న్యాయం చేయండి. కానీ అనవసరంగా అందులో సంబంధం లేని ఎమ్మెల్యే గారు, పిఏ గారిని, ఇంకొకరిని ఇన్వాల్వ్మెంట్ చేసి రాజకీయంగా రాజకీయ వేదికల మీద మాట్లాడొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇందులో పోలీస్ వాళ్ళ పాత్ర ఉందని, పోలీసు వాళ్ళు ఏదో నాకు ఏదో హెల్ప్ చేస్తున్నారని అది చెప్పారు మీరు మీటింగ్లో. నా మీద మూడు కేసులు పెట్టారండి. నేను బాధితుని, నేను డబ్బులు ఇచ్చాను, అగ్రిమెంట్ చేసుకున్నాను. నా మీదనే ఉల్టా మూడు కేసులు పెట్టారు. పోలీసు వాళ్ళే పెట్టిండ్రు, పోలీసు వాళ్ళే. నేను ఇప్పటికీ హైకోర్టులో కేసు పెండింగ్లో ఉంది, భువనగిరి కోర్టులో కేసు పెండింగ్లో ఉంది, హయత్ నగర్లో ఒక కేసు పెండింగ్లో ఉంది. నేను నా డబ్బులు నా డబ్బులు నేను అడిగితే కూడా నా మీద కేసులు పెట్టారు.
అందుకే ఇది వాస్తవాలు ఏందో తెలుసుకోండి దయచేసి. మీకు అన్ని కాగితాలు ఎవిడెన్స్ కావాలంటే నేను ఇస్తాను, మిమ్మల్ని కలవమంటే కూడా కలుస్తాను వచ్చి. కానీ వాస్తవాలు తెచ్చుకొని మాట్లాడండి. ఇలా రాజకీయాలకు వీళ్లకు ఎమ్మెల్యే గారికి వాళ్ళ పిఏలకు ఏ పోలీసు వాళ్ళకు ఎవరికి ఏమి సంబంధాలు లేవండి. ఇక్కడ నా మీదనే కేసులు పెట్టారు, నేనే కేసులు వెంబడి తిరుగుతున్నా, నేనే సఫర్ అవుతున్నా. వాళ్ళ ఊరికి వచ్చి ల్యాండ్లు కొంటే ఊరికి రానియరా అండి? వాళ్ళే కదా కొనిపించింది. ఇదే చంద్రారెడ్డి, ఇదే నర్సింగ్ యాదవే కదా వాళ్ళు డబ్బులు ఇప్పించింది. ఆ ఉపేందర్ చారికి డబ్బులు కట్టించింది వాళ్ళే కదా. వాళ్ళే మళ్ళీ మమ్మల్ని ధమ్కీలు ఇచ్చి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు డిమాండ్ చేయడం ఏంటి ఇది? ఎక్కడ న్యాయం ఇది? వాళ్ళ తరపున మీరు వకాలత్ తీసుకోకండి దయచేసి. ఇది ఇక్కడితో మీరు మీ చేతనైతే న్యాయం చేయండి, ఇద్దరు ఇరు పక్షాలను కూర్చుండబెట్టండి, మీరు ఏం న్యాయం చేయగలుగుతారో చేయండి. కానీ రాజకీయంగా బుడద బుడద జల్లి ఎదుటోళ్ళను అందులోకి లాగొద్దు అని విజ్ఞప్తి చేస్తున్నానండి.
మరోసారి మహేందర్ రెడ్డి గారు కూడా మా టాప్ నైన్ స్టూడియో పక్షాన్ని అనుకోవచ్చు, లేకుంటే ప్రజల పక్షాన్ని అనుకోవచ్చు. వాస్తవాలు మాట్లాడినంతసేపు ప్రజలు మీకు సపోర్ట్ చేస్తారు. ఎక్కడ కూడా అవాస్తవాలు మాట్లాడితే కొందరు స్వార్థం కోసం, ఇది పార్టీకి సంబంధం లేదు, దీని ద్వారా పార్టీకి ఎలాంటి ఇమేజ్ వచ్చేది లేదు, పార్టీకి ఎలాంటి లబ్ధి వచ్చేది లేదు. వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వార్థ లబ్ధి కోసం మిమ్మల్ని మిస్గైడ్ చేసి అక్కడ ఏదైతే నర్సింగ్ యాదవ్ అని చెప్తా ఉన్నారో ఆ వ్యక్తి మీరే చెప్పారు పేర్లు, మీకు ఎవరు చెప్పారో వాళ్ళ పేర్లు మీరే చెప్పారు. అంజిరెడ్డి, చంద్రారెడ్డి, నర్సింగ్ యాదవ్ అని తమరే చెప్పారు. వాళ్ళు మిమ్మల్ని మిస్గైడ్ చేస్తా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి సార్. మా నుంచి ఒకటే రిక్వెస్ట్, మిస్గైడ్ మీరు అయ్యి ఉండి ఉంటే ఆ నష్టం మీకే. ఎందుకంటే తనే నిజానికి రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ వాడుకోవాలి అనే ఉద్దేశం ఉండి ఉంటే మీ దగ్గర కూడా వచ్చేవాడే కదా. నిజానికి ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చిందా ఎప్పుడన్నా? ఇన్ఫ్లుయెన్స్ వాడుకోవాలనే ఉద్దేశం ఉంటే రెండు వేల ఒక ఇరవై ఒకటిలో మీరే రూలింగ్లో ఉన్నారు, మరి మీ దగ్గర వచ్చి ఉండు కదా. ఒకసారి ఆలోచన చేయండి సార్. ఎందుకంటే రాజకీయాలు మాట్లాడితే బాగుంటుంది, కానీ వ్యక్తిగతాలు మాట్లాడితేనే కొందరు మనుషులు ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఇబ్బంది పడుతుంది.